Hi friends, welcome to our channel. ఈరోజు మీరు వినబోయే కథ పేరు అశోక సుందరి కథ. కథ ఏంటో చూద్దాం, కథలోకి వెళ్దాం. శివ పార్వతులు ఒకరోజు నందనవనంలో సంతోషంగా విహరిస్తుండగా శివుడు పార్వతికి కోరిన కోరికలు తీర్చే కల్పవృక్షాన్ని చూపిస్తాడు. కల్పవృక్షం శక్తిని పరీక్షించాలని పార్వతీదేవి నాకొక పాప కావాలి అని అడుగుతుంది ఆమె. ఇలా అడగంగానే ఆ మరుక్షణమే పార్వతీదేవి చేతిలో అందాల పాప ప్రత్యక్షమవుతుంది. ఆ పాపకు అశోక సుందరి అని పేరు పెడతారు. ఈ అశోక సుందరి అందం చూసి హుండాసురుడు అనే రాక్షసుడు ఆమెను తీసుకొని పోయి పెంచి పెద్ద చేసి పెళ్లి చేసుకోవాలి అని అనుకుంటాడు. కానీ అశోక సుందరిని ఊర్వశి పురురవుల మనుమడైన నహుసుడికిచ్చి పెళ్లి చేయాలని పార్వతీ పరమేశ్వరుల ఉద్దేశాన్ని తెలుసుకున్న రాక్షసుడు వెంటనే నహుసుని పెంచే చెలికత్తె ద్వారా అడవికి రప్పించి అక్కడి నుంచి ఆ పసికందును తీసుకొని పోయి తన భార్యకిచ్చి చంపి కూర చేయమని చెప్తాడు. ఈ రాక్షసుడు భార్య ఈ కూర చేసే పనిని తన వంట మనిషికి అప్పగిస్తుంది. చంటి బిడ్డను చంపడానికి చేతులాడగా వంట మనిషి ఆ బిడ్డను వశిష్ఠ మహర్షి ఆశ్రమం వద్ద వదిలిపెట్టి జంతు మాంసాన్ని వండి అదే చంటి బిడ్డ మాంసమని చెప్పి రాక్షసుడికి వడ్డిస్తుంది. ఇక వశిష్ఠ మహర్షి ఆశ్రమంలో పెరిగి పెద్దయిన నహుషుడు ఒకరోజు ఒక కవి తన జీవితగాథను కావ్యంగా గానం చేయడం వింటాడు. కవి ద్వారా నువ్వు విన్న విషయం నిజమేనని, అశోక సుందరిని వివాహమాడడం దైవ నిర్ణయం అన్న విషయం వశిష్ఠ మహర్షి ద్వారా తెలుసుకున్న నహుషుడు అశోక సుందరి ఉన్న చోటికి బయలుదేరి వెళ్తాడు. సరిగ్గా ఈ నహుషుడు వెళ్ళిన సమయానికి హుండాసురుడు అశోక సుందరిని పెళ్లి చేసుకోమని బలవంతంగా ఒప్పించే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అప్పుడు నహుషుడు ఆ దుర్మార్గుణ్ణి చంపి అశోక సుందరిని వివాహం చేసుకుని సంతోషంగా ఉంటాడు. ఇంతటితో ఈ కథ సమాప్తం. మరో కథతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.